Breaking news. మాజీ సీఎం జగన్ సెక్యూరిటీపై ycp కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఇచ్చిన సెక్యూరిటీతో పాటు ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసింది. జగన్ భద్రత కోసం మరో నలభై మంది ప్రైవేట్ సెక్యూరిటీ నియమించింది. ఇప్పటికే పది మంది రిటైర్డ్ ఆర్మీని జగన్ పెట్టుకున్నారు. వీళ్లకు అదనంగా మరో నలభై మందిని జగన్ నియమించుకోనున్నారు. అయితే జగన్ సెక్యూరిటీలో మార్పులు ఈ నెల ఆరున డోన్ పర్యటన నుంచి అందుబాటులోకి రానున్నాయి. అయితే జగన్పై ఎవరైనా దాడి చేస్తారన్న నేపథ్యంలో కాకుండా ycp కార్యకర్తల దృష్ట్యా సెక్యూరిటీ పెంచినట్టు తెలుస్తోంది. అయితే జగన్ పర్యటనల్లో ycp కార్యకర్తలు ఆయన దగ్గరకు ఎక్కువ సంఖ్యలో రావడంతో కార్యకర్తల భద్రత దృష్ట్యా సెక్యూరిటీని ఏర్పాటు చేసినట్టు చెప్పుకొచ్చారు. ఈ సెక్యూరిటీ జగన్ పర్యటనల్లో ఎలాంటి వివాదాలు, అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకుంటుందని ycp అభిప్రాయపడుతుంది. ఇటీవల వైఎస్ జగన్ క్షేత్రస్థాయి పర్యటనలు బాగా పెరిగిపోయాయి. రానున్న రోజుల్లో జనంలోకి విస్తృతంగా వెళ్లాలని ఆయన ఇప్పటికే నిశ్చయించారు. మరోవైపు ప్రభుత్వం తూతూ మంత్రంగా భద్రతను కల్పిస్తుందన్న భావన ycp లో ఉంది. మరోవైపు జగన్ పర్యటనల్లో టీడీపీ ప్రభుత్వం సరైన శాంతి భద్రత కలిగించకపోవడంతో దానివల్లనే సొంత సెక్యూరిటీని నియమించుకోనున్నామని ycp నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం జగన్కు సెక్యూరిటీ ఇవ్వడంలో ఫెయిల్ అయ్యిందని విమర్శిస్తూ ఉన్నారు. అయితే జగన్ ఇదివరకు చేసిన పర్యటనల్లో హెలిప్యాడ్పై ycp కార్యకర్తలు పడి ధ్వంసం చేయడం, రెంటపాళ్ల పర్యటనలో జగన్ కారు కింద ycp కార్యకర్త పడి చనిపోవడం వంటి అంశాల దృష్ట్యా జగన్కు ycp అధిష్టానం ప్రైవేట్ సెక్యూరిటీ నియమించినట్టు తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో వైఎస్ జగన్ క్షేత్రస్థాయి పర్యటనలు బాగా పెరిగిపోయాయి. రానున్న రోజుల్లో జనంలోకి విస్తృతంగా వెళ్లాలని ఆయన ఇప్పటికే నిశ్చయించుకున్నారు. మరోవైపు ప్రభుత్వం తూతూ మంత్రంగా భద్రతను కల్పిస్తున్న భావన ycp లో బాగా ఉంది. అయితే మరోవైపు జగన్ పర్యటనల్లో టీడీపీ ప్రభుత్వం సరైన శాంతి భద్రత కల్పించకపోవడం వల్లే సొంత సెక్యూరిటీని నియమించుకున్నామని ycp నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం జగన్కు సెక్యూరిటీ ఇవ్వడంలో ఫెయిల్ అయ్యిందని విమర్శిస్తూ ఉన్నారు. అయితే జగన్ ఇదివరకు చేసిన పర్యటనల్లో హెలిప్యాడ్పై ycp కార్యకర్తలు పడి ధ్వంసం చేయడం, రెంటపాళ్ల పర్యటనలో జగన్ కారు కింద ycp కార్యకర్త పడి చనిపోవడం వంటి అంశాల దృష్ట్యా జగన్కు ycp అధిష్టానం ప్రైవేట్ సెక్యూరిటీ నియమించినట్టు తెలుస్తూ ఉంది.